హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Priya. Welcome to my channel Priya heartful life. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ట్రిప్ కి వెళ్లే రోజు ఉదయాన్నే 4 గంటలకైతే లేచాము. ముందైతే అక్క లేచి కొన్ని పనులు చేసుకున్న తర్వాత నన్నైతే లేపిందనమాట. నేనైతే లేచానో లేదో ఒక 5 నిమిషాల్లోనే మా చిన్నోడు కూడా లేచిండు. ఇంకా పక్కకు జరిగితే పాపం అన్నట్టు లేస్తాడనమాట. లేవంగానే ఇంకా వాడు కూడా లేచి చూస్తున్నాడు, ఏం చేస్తున్నారబ్బా వీళ్ళు అని. ఇంకా ఈ ట్రిప్ కి వచ్చేసి 4 ఫ్యామిలీలు వెళ్తున్నాయి అనుకోండి. మా అక్క వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు నలుగురు ఉంటారనమాట. అక్క, బావ, ఇద్దరు పిల్లలు. ఇంకా మేము కూడా అంతే, నేను మా ఆయన, ఇద్దరు పిల్లలు. ఇంకా మా నాన్న వస్తున్నాడు. ఇంకా తర్వాత వచ్చేసి మా నాన్న వాళ్ళ చెల్లెలు కూతుళ్ళు వస్తున్నారు. చిన్న అమ్మాయి అయితే 6th class అనమాట. ఇంకా పెద్ద అమ్మాయికి మ్యారేజ్ అయింది. ఆ అమ్మాయి వాళ్ళ ఆయన వాళ్ళ పాప ముగ్గురు అయితే వస్తున్నారు. మేము మొత్తం 13 మందిమి. ఇంకా డ్రైవర్ అన్నతో కలుపుకొని 14 మందిమి. 1 వీక్ అయినప్పటికీ లగేజ్ కొంచెం ఎక్కువగానే ఉంది కదా. ఇక ఉదయం టిఫిన్ ఏమో హోటల్లో చేద్దాం అనుకున్నాం. ఇంకా మధ్యాహ్నానికి నైట్ కి ఏమో వండుకుందాం అనుకున్నాం. ఇక అందుకే దానికి కావాల్సిన సరుకులు అలాగే గిన్నెలు అన్ని కూడా ప్యాక్ చేసుకున్నాము. అందువల్ల సామాన్ అంతుందన్నమాట. ఈడున్న సామాన్తో దుబాయ్ వెళ్ళి రావచ్చు. ఇంకా తుఫాన్ రాగానే, అదేనండి తుఫాన్ అంటే మన వెహికల్, ఇంకా సామాన్ అంతా తీసుకెళ్లి బండి దగ్గర పెడుతుంటే మా బావ వాళ్ళు పైన కట్టేస్తున్నారనమాట. తుఫాన్ లో వెనక మళ్ళా ఎదురెదురుగా సీట్లు అయితే ఉంటాయి కదా కూర్చోవటానికి, అలా ఉంటే గనక మాకు చాలా ఇబ్బంది అయ్యేది. కానీ ఆ 2 సీట్లను కవర్ చేస్తూ పైన ఒక చెక్కలాగా వేశారనమాట. కూర్చోవడానికే కాదు పండుకోవటానికి కూడా వీలుగా, పిల్లలు పడుకున్నా సరే కంఫర్ట్ గా ఉండే విధంగా అయితే ఆ చెక్క బాగా వేశారు. నిజానికైతే మా వాళ్ళు రామేశ్వరం వెళ్దాం అనుకున్నారు. ఇంకా వాళ్ళతో పాటు మమ్మల్ని తీసుకెళ్తున్నారు. ఇంకా మేము మళ్ళీ మళ్ళీ వెళ్ళాం కదా అనేసి ఆ ఒక్కటే కాకుండా చుట్టుపక్కల ఉన్నవన్నీ కూడా చూపిస్తున్నారు. మా నాన్న రామేశ్వరంలో శివమాల అయితే వేసుకుంటారనమాట. అందుకోసమే వెళ్దాం అనుకున్నారేమో. బండి బయలుదేరేటప్పుడు టెంకాయ అయితే కొడతారు కదా, ఇంకా బొట్లు కూడా పెట్టేస్తున్నారు. మొదటిసారి అన్నమాట రాష్ట్రం దాటి దూరంగా ప్రయాణం చేయటం. ఇంతకు ముందు ఎప్పుడూ వెళ్ళలేదు, మొదటిసారి వెళ్తున్నా. అది కూడా మా ఆయనతో మా పిల్లలతో అయితే వెళ్తున్నాను. పిల్లలతో వెళ్ళాలంటే కాస్త భయంగా ఉన్నప్పటికీ మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఛాన్స్ రాదు కదా అనేసి ఇంకా నేను కూడా బయలుదేరిపోయాను. పక్క గల్లీలోకి పక్కూరికి వెళ్తేనే మా పిల్లలైతే తెగ సతాయించేస్తారు. అలాంటిది రాష్ట్రం దాటి మరి తీసుకెళ్తున్నా. ఇంకా నా జర్నీ ఎలా ఉంటుందో. దూరం దూరం అంటున్నాను కానీ ఎక్కడికో చెప్పట్లేదు కదా, ఒక్కొక్కటిగా అన్ని చెప్తానన్నమాట. ఇంటి దగ్గర అక్క ఉప్మా చేసిందనమాట. ఇంకా తినేసి స్టార్ట్ అయిపోయాము. ఇంకా ముందైతే బీచ్ పల్లికి అయితే వచ్చాము. బీచ్ పల్లి దగ్గర ఆంజనేయ స్వామి గుడి చాలా బాగుంటుంది. నా పెళ్లి అవ్వక ముందు వచ్చాను. ఇక్కడ చాలా బాగుండేది. అంటే వాటర్ ఇప్పుడు తక్కువగా ఉన్నాయి, అప్పుడు కాస్త వాటర్ ఎక్కువ ఉండే, అప్పుడు చాలా నీట్ గా ఉండేది. ఇప్పుడైతే స్నానాలు చేసే దగ్గర మొత్తం బట్టలు చెత్త చెదారం అస్సలు బాగోలేదు. అంతేకాకుండా బండలు అయితే చాలా జారుతున్నాయి. పిల్లల్ని జాగ్రత్తగా పట్టుకోవాలి, లేదంటే ఇంకా జారి పడిపోవటమే.
మనకుండే దేవాలయాలలో ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క విశిష్టత ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి భక్తుని కోసం బరువు తగ్గిన ఆంజనేయ స్వామి అంటూ ఉంటారు. ఇంకా ఇక్కడైతే బోయ వాళ్ళైతే పూజారి లాగా ఉంటారంట. మనకి ఇక్కడ ప్రవహించే నది వచ్చేసి కృష్ణమ్మ. నీళ్ళైతే అప్పటికి ఇప్పటికి చాలా లోపటికి వెళ్ళిపోయాయి. ఇంతకు ముందైతే సింగిల్ గా వచ్చానన్నమాట, నేను మా నాన్న వచ్చాము. ఇంకా ఇప్పుడైతే ఫ్యామిలీతో వచ్చా. చూడండి, మేము ఎక్కడికి వెళ్ళినా ఇలా సింపుల్ గానే వెళ్తాం. నేనే కాదు మా పిల్లలు కూడా అంతే, వాళ్ళు ఇలా ఉంటేనే కంఫర్ట్ గా ఉంటారు. ఇంకా అక్క పిల్లలు అయితే ఎక్కడికి వెళ్ళినా సరే జీన్స్ అన్న మాటే లేదు, షార్ట్స్, నైట్ ప్యాంట్స్ వీటి మీదనే ఉంటామంటారు. లేదంటే ఇంకా సతాయిస్తూనే ఉంటారు. వాళ్ళకి నచ్చినట్టు మనం చేయాల్సిందే. ఆలయానికి కొద్ది దూరంలో అయితే నది ఉంటుందన్నమాట. ఇంకా నది దగ్గరికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని అయితే గుడి దగ్గరికి వచ్చాము. ఇంకా మొదట ఈ గుళ్ళో స్టార్ట్ అయిందనమాట మా చిన్నోన్ని ఎత్తుకోవటం. ఆలయం లోపలికైతే ఫోన్ అలో ఇక్కడే కాదు ఎక్కడైనా సరే ఆలయం లోపలికైతే ఫోన్ అలో ఉండదన్నమాట.
ఉండదు.
ఇంకా ఆంజనేయ స్వామికి దర్శనం చేసుకున్న తర్వాత మంత్రాలయానికైతే బయలుదేరాము. మంత్రాలయానికి వెళ్తుండగా ఒక దగ్గర పొలం దగ్గర అయితే ఆపామన్నమాట తినటానికి. ఇంటి దగ్గర అయితే పులిహోర, చపాతి, టమాటా కర్రీ అయితే చేసుకొచ్చాము. టెంపుల్స్ కి అయితే టైమింగ్స్ ఉంటాయి కదా, మేము వెళ్ళినా సరే గుడి ఓపెన్ అవ్వటానికి కాస్త టైం అయితే ఉంది. ఇంకా ఆ మధ్యలో అయితే భోజనం చేసేసాం. అందరితో కలిసి ఇలా పొలాల మధ్యలో భోజనం చేయటం నాకెంతో నచ్చిందండి. ఇది మాకు ఫస్ట్ డే కదా, ఫస్ట్ డే లో సగం డేకే మేమైతే బాగా అలసిపోయాం. తుఫాన్ అన్నా కార్ అన్నా పెద్దగా పడదు కాబట్టి అందులో కూర్చుంటే చాలు తెగ తిప్పుతుంది. వామిటింగ్ ఎక్కడ వస్తుందోనని కళ్ళు బిగ్గర మూసుకొని పడుకోవాల్సి వచ్చింది. హాఫ్ డేకే ఇలా అలసిపోతే 1 వీక్ ఉండగలరా అన్నారు మా వాళ్ళైతే. నేను, మా అక్క, మా అత్త కూతుళ్ళు అందరం కూడా అలసిపోయామండి హాఫ్ డేకే. ఇంకా అక్కడ భోజనం చేసేసి మంత్రాలయానికి అయితే వచ్చేసాము. నేను మంత్రాలయం చూడటం మాత్రం ఇదే మొదటిసారి. మంత్రాలయం అనే పేరు చాలా సార్లు విన్నాను కానీ చూడటం మాత్రం మొదటిసారి. మా ఫ్రెండ్స్ కూడా వెళ్ళి రావటం, వాట్సాప్ లో ఫోటోలు పెట్టడం చూశాను కానీ ఇంత బాగుంటుంది అనుకోలేదు. మంత్రాలయంలో రాఘవేంద్ర స్వామి వారైతే ఉంటారు. ఇంకా ఇక్కడ ప్రవహించే నది వచ్చేసి తుంగభద్ర. కానీ ఇంకా మేము కోనేరు దగ్గరికి గానీ అలా వెళ్ళటం అయితే ఏం చేయలేదు. లోపలికి చూడగానే అసలు ఎంత బాగా అనిపించిందో నాకైతే. ఇంత ఓపెన్ ప్లేస్ లో గుడి ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. మంత్రాలయం అనే పేరు చాలా సార్లు విన్నాను కదా, ఏదో చిన్న ఆలయం అనుకున్నాను కానీ ఇంత పెద్దగా ఉంటుందని అస్సలు అనుకోలేదు. మేము వచ్చిన తర్వాత కూడా ఆలయం ఇంకా ఓపెన్ అయితే అవ్వలేదన్నమాట. అందరు కూడా దర్శనం చేసుకోవటం కోసం బయటే వెయిట్ చేస్తున్నారు. ఇంత ఓపెన్ ప్లేస్ చూసాక ఇంకా పిల్లలు ఆగుతారా, ఒకటే పరుగు. వాళ్ళని పట్టుకోవటానికి మేము కూడా పరుగులు తీయాల్సి వచ్చింది. మా చిన్నోడైతే ఇంకా అసలు దొరకట్లేదు అనుకోండి, ఇది మొత్తం మనదే అన్నట్టు తెగ తిరిగేస్తున్నారు. ఇంకా మంత్రాలయం అయితే ఆంధ్రప్రదేశ్ లో ఉంటుంది కదా, అంటే ఆల్రెడీ మనం తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ కి అయితే వచ్చేసాం. అంటే మన రాష్ట్రాన్ని అయితే దాటేసి పక్క రాష్ట్రానికి వచ్చేసాం. చూసారు కదండి ఎంత విశాలంగా ఎంత ప్రశాంతంగా ఉందో. అంటే మీలో కొంతమంది ఆల్రెడీ చూసే ఉంటారులేండి, నాలాగా చూడని వాళ్ళకు మాత్రం నచ్చుతుందనే అనుకుంటున్నా.
ఇక ఆలయం లోపలికైతే వచ్చేసాము. కొన్ని చోట్ల ఏమో మొత్తానికే ఫోన్ అలో ఉండదు, కొన్ని చోట్లేమో లోపలికి ఫోన్ అలో ఉన్నా గర్భగుడిలోకి మాత్రం తీసుకెళ్లకూడదన్నమాట. బయట ఎంత విశాలంగా ఎంత బ్రహ్మాండంగా ఉందో లోపల కూడా అంతే బాగుందండి, అంతకంటే కూడా బాగుంది. ఇక్కడ దర్శనానికి వెళ్ళేటప్పుడు మగవారికి షర్ట్ గాని బనీన్ కానీ ఉండకూడదంట. ఇక మొత్తానికి ఆలయం లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వచ్చేసాము. బయటికి వచ్చి కాసేపు అయితే కూర్చున్నామన్నమాట. ఇంకా ఇక్కడైతే ఫోటోలు దిగటానికి ప్లేస్ అయితే చాలా బాగుంది. అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో అలాగే ఫ్యామిలీస్ తో అయితే ఫోటోస్ అయితే తీసుకొని ఇంకా మళ్ళీ బయలుదేరిపోయాము. చూసారుగా బండిలో అక్కడ సీట్లు ఇక్కడ సీట్లు ఉంటే గనక కూర్చోవాలంతే, ఇంకా పడుకోవటానికి వీలే ఉండదు. చెక్క వేసామని చెప్పాను కదా, ఈ చెక్క వేయటం వల్ల ఈజీగా ఒక 6 మంది అయినా మంచిగా నిద్రపోవచ్చు అనమాట. బ్యాక్ సైడ్ కూర్చుంటే ఒకటే ఊపి ఊపి కడుపులో అంతా తిప్పి వాంతింగ్ వచ్చేలా ఉందని మేము ఫ్రంట్ కి అయితే షిఫ్ట్ అయిపోయాం. ఇక మంత్రాలయం నుంచి మహానందికి అయితే వచ్చేసాము. నేనైతే ముందు మా వాళ్ళు ఎక్కడికెక్కడికి వెళ్తున్నామని పేర్లు చెప్పగానే అన్ని కూడా నేను యూట్యూబ్ లో సెర్చ్ అయితే చేసి చూసానన్నమాట. అంటే కొంచెం ఎగ్జైట్మెంట్ తో అన్ని కూడా ముందే చూసేసాను ఫోన్ లో. అయితే మహానందిలో చాలా మంది కూడా ఫోన్ లోపలికి తీసుకెళ్లి షూట్ అయితే చేశారు, కానీ మాకైతే అలో ఇవ్వలేదన్నమాట. మాకే కాదు ఎవరికి అలో లేదంట. ఫోను గుడి లోపలికైతే అలో లేదు. ఇది ఇంకా గుడి బయట ఉన్న ప్రదేశం. దర్శనం చేసుకోవటానికి టైం అయిపోతుందనేసి మేమైతే ఫాస్ట్ ఫాస్ట్ గా వెళ్ళిపోయామన్నమాట. మహానంది వచ్చేసి నంద్యాలలో ఉంది. ఆలయం లోపల శివలింగం నుంచి నీళ్లైతే ఊరుతూనే ఉంటాయి. ఆలయం లోపలైతే 3 కోనేర్లు ఉన్నాయండి. నీళ్ళన్నీ కూడా తాజాగా ఉన్నాయన్నమాట. నీళ్ళైతే బోర్ వేసినా కూడా అంత ప్రెజర్ మీద వస్తాయో లేదో కానీ అంత ప్రెజర్ మీద అయితే నీళ్లు వస్తున్నాయి. ఈ నీళ్ళైతే ఎక్కడి నుంచి వస్తాయో ఎవ్వరికీ తెలియదంట. శివలింగం దగ్గర నుంచి అయితే ఊరుతూ ఉంటాయంట. ఇక్కడ కోనేట్లో వచ్చే నీరుతో 3000 ఎకరాల భూమి పంట అయితే సాగు చేస్తారంటండి. అన్ని నీళ్లు అసలు ఎక్కడి నుంచి వస్తాయో ఏంటో కదా. ఇంకా మేమైతే దర్శనం చేసుకొని బయటికి వచ్చేసాము. ఇంకా రాత్రి చేయాల్సిన భోజనం చేసేసి మళ్ళీ బయలుదేరిపోవాలి. అంటే డ్రైవర్ అన్నకు ఓపిక ఉంటే నడపమన్నారు, లేదంటే ఎక్కడైనా పడుకుందాం అనేసి చెప్పారనమాట. అన్న మాత్రం నడుపుతానని చెప్పాడు. ఇంకా పిల్లలకైతే పులిహోర తినిపించేసి మేమైతే చపాతీ తినేసాము. ఎక్కడికి వెళ్ళినా మాకు ఈ డ్యూటీ మాత్రం తప్పదన్నమాట. అదే పిల్లలకు తినిపించే డ్యూటీ. భూమి మీద ఉన్న ఆకాశంలో ఉన్న వాళ్ళని అడుక్కొని తినిపించటం మాత్రం తప్పదు. ఇంకా భోజనం చేసిన తర్వాత కాస్త ముందుకు నడిచొస్తే అక్కడ పెద్ద నంది అయితే ఉందండి. ఇది మనం గుడికి వెళ్ళేటప్పుడు అయితే కనిపిస్తుందంట, నేను చూడలేదు మరి. లోపలికి వెళ్దామంటే లాక్ వేసేసారు, టైం అయిపోయింది. ఇంకా అక్కడే క్యాంటీన్ ఉంటే టీ అయితే తాగుతున్నాం. మహానంది ఆలయంలో దర్శనం క్లోజ్ అయిపోతుందనేసి మేము టీ కూడా తాగలేదన్నమాట. డైరెక్ట్ గా వచ్చేసాం. ఇంకా టైం అయిపోతే మళ్ళీ గుడి క్లోజ్ చేస్తారు కదా అని ఎక్కడ కూడా ఆగకుండా వచ్చేసాము. ఇంకా దర్శనం చేసుకొని తిన్న తర్వాత ప్రశాంతంగా టీ అయితే తాగుతున్నాం. ఇంకా అక్కడి నుంచి కాణిపాకం దేవాలయానికైతే వచ్చేసాము. డ్రైవర్ అన్న అయితే ఎక్కడ కూడా రెస్ట్ తీసుకోలేదు. మేము దర్శనానికి వెళ్ళినప్పుడు పడుకోవటం, మేము రాగానే డ్రైవింగ్ చేయటం. నైట్ పడుకొని పొద్దున కళ్ళు తెరవగానే కాణిపాకంలో ఉన్నాం. కాణిపాకంలో మన గణపయ్య అయితే ఉంటాడు. కాణిపాకానికి వస్తానని ఎప్పుడో మొక్కుకున్నాను. ఆ మొక్కు ఇప్పుడు తీరిందనే అనుకుంటున్నా. ఎప్పుడు వెళ్తానో ఏంటో అని చాలా సార్లు బాధపడ్డాను, కానీ ఆ టైం ఇంత తొందరగా వస్తుంది అనుకోలేదు. ప్రతి వినాయక చవితికి ఎందుకో నాకు చెడు జరుగుతున్నట్టుగా అనిపించేది. నేను తెలిసి తెలియక చేసిన తప్పు వల్ల ఇలా అయ్యిందేమోనని అప్పుడే దేవునికి మొక్కేశాను, కాణిపాకానికి వస్తానని, వినాయక చవితికి మంచి జరిగేలా చూడమని. అలా మొక్కిన తర్వాత నాకు చెడు జరిగినట్టుగా అనిపించలేదు. ఇంకా అప్పుడే అనుకున్నా ఎలాగైనా కాణిపాకానికి వెళ్ళాలని. నా కోరిక ఎలాగోలా నెరవేరిపోయింది. ఇక ముందైతే ఫ్రెష్ అప్ అయిపోయి కోనేరు దగ్గర కాళ్ళు చేతులు కడుక్కొని దర్శనానికైతే వెళ్తున్నాము. ఎక్కడ చూసినా ఏ ఆలయంలో చూసినా అయ్యప్ప స్వాములే ఎక్కువ ఉన్నారు. ఇక సంక్రాంతి దగ్గర వచ్చింది కదా, అందుకే అయ్యప్ప స్వాములు కూడా తీర్థయాత్రలు అయితే చేస్తున్నారనమాట. ఆలయం ముందైతే చిన్న గణపయ్య విగ్రహం అయితే ఉంది. ఇంకా అక్కడ దండం పెట్టేసుకొని లోపలికైతే వెళ్తున్నాము.
లోని
ఇక దర్శనం అయితే చేసుకొని బయటికి వచ్చేసాము. మా పెద్దోడైతే పట్టుబట్టి మరి ఒక జీప్ అయితే కొన్నాడు. అందులో మమ్మల్ని తీసుకెళ్తాడో మరి. దర్శనానికైతే చాలా మంది ఉన్నారండి. నాకు ఆ జనాన్ని చూడగానే సగం భయం, అందులో అడుగు పెట్టగానే పూర్తిగా వణికిపోయాననుకోండి. మా వాడైతే బయట ఎంత హ్యాపీగా ఆడుకున్నాడో, దర్శనంలోకి అడుగు పెట్టగానే అంత ఏడుపు మొదలు పెట్టాడు. ఇంకా రెండవ రోజు కాణిపాకంలో మా చిన్నోడు నాకు మామూలుగా చుక్కలు చూపించలేదండి. బయట ఇంత బాగా ఆడుకుంటున్నాడు కదా, లోపల జనాల్ని చూడగానే ఇంకా ఏడుపు స్టార్ట్ చేస్తున్నాడు. అంతమంది జనం, ఇంకా ఉబ్బరానికైతే ఉండలేకపోయాడు. ఇంకా దొబ్బుడొకటి. ఇప్పుడే ఇలా ఉంటే ఇక ముందు ముందు ఎలా ఉంటుందో అని నా ఫ్యూచర్ నాకు అర్థమైపోయింది. ఇంకా దర్శనం అయిన తర్వాత హోటల్ కైతే వెళ్ళాము టిఫిన్ చేయటానికి. అప్పటికే 9:10 అయింది. చాలా హోటల్స్ లో కూడా టిఫిన్ అయితే ఖాళీ అయింది. ఇంకా ఏదో ఒక హోటల్లోకి అయితే దూరేశాము. వాళ్ళకి తెలుగు రాదు, మనకి తమిళ్ రాదు, సరిపోయింది ఎవ్వరం. భాష రాని రాష్ట్రంలో ఉంటే ఎంత ఇబ్బంది పడతామనేది నాకైతే బాగా అర్థమైంది. అక్కడి ఫుడ్ కి ఇక్కడి ఫుడ్ కి చాలా తేడా ఉంది. ఇంకా అక్కడి నుంచి తమిళనాడులోని కాంచీపురంలో ఉన్న కంచి కామాక్షి అమ్మ దేవాలయానికి అయితే వచ్చేసాము. బయట ఎంత ప్రశాంతంగా ఉందో గుళ్ళో జనాలను చూస్తే అంత భయంగా ఉంది. ఆల్రెడీ మా వాడైతే పాట స్టార్ట్ చేశాడు కదా, ఇంకా ఆ లైన్ లో గనక నిలబడితే నాకు చుక్కలే అని అర్థమైపోయింది. హిందువులకు మోక్ష ప్రధానమైన 7 నగరాలున్నాయంట. అందులో కంచి కూడా ఒకటి. ఈ కాంచీపురంలో అయితే మనకు అడుగడుగునా దేవాలయాలే ఉన్నాయి. మనకు మోక్షాన్ని అందించే 7 నగరాలు వచ్చేసి అయోధ్య, మధురై, హరిద్వార్, కాశీ, అవంతిక, ద్వారక మరియు కంచి. కాంచీపురంలో అన్ని దేవాలయాలు కూడా ఒకే విధంగా ఉన్నాయి. నన్ను గనక ఇక్కడ విడిచిపెడితే ఇంటికి రావటం కష్టమే. మా చిన్నోడి ఏడుపు చూసి జాలిపడిన వాళ్ళు కొంతమంది పక్కకు జరిగి మరీ లోపలికి వెళ్ళటానికి ప్లేస్ ఇచ్చారు. కొంతమందేమో కఠినంగా అసలు వెళ్లేదేలే అన్నట్టు ఆ అడ్డుగా నిల్చున్నారు. టికెట్ తీసుకొని వెళ్ళటానికి ఒకరం ఇద్దరం కాదు కదా. అలాగని ఒక్కదాన్నే టికెట్ తీసుకొని బయటికి వెళ్ళినా మా వాళ్ళు దర్శనం చేసుకొని బయటికి వచ్చే వరకు ఒక్కదాన్నే బయట ఉండటం కష్టం. అంతేకాకుండా బంగారు బల్లి, వెండి బల్లి అని మనం చాలాసార్లు విని ఉంటాం కదా, అది కూడా మనకు కాంచీపురంలోనే ఉందండోయ్. ఇక్కడికి వచ్చే వరకు నాకు కూడా తెలీదు. బల్లి గనక మన మీద పడితే మంచిది కాదంటూ ఫీల్ అవుతూ ఉంటాం కదా. కాంచీపురంలోని బంగారు బల్లి, వెండి బల్లిని గనక ముట్టుకున్నట్లయితే ఎలాంటి దోషాలు ఉండవని అంటుంటారు. బల్లి మీద పడినా ఎలాంటి దోషాలు ఉండవంట. వెండి బల్లిని ముట్టుకునే లోపు నా తల ప్రాణం తోక్కొచ్చినట్టు అయిందనుకోండి. అంతమంది జనాల్లో దొబ్బుట్లో మా వాణ్ణి ఎత్తుకొని అసలు ఎలా తాకానో కూడా తెలియదండి. జనాలు కూడా ఒక్కసారి బంగారు బల్లిని తాకి వెళ్ళిపోవట్లేదు, ఒక 10 సార్లు తాకుతూ అక్కడే నిల్చున్నారు. ఇంకా ఇక్కడైతే కంచి కామాక్షమ్మ వారి దర్శనం అయితే అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి ఎక్కడైనా ప్లేస్ ఉంటే గనక వంట చేసుకుందాం అనేసి అయితే చూస్తున్నాము. చూసారు కదండి, పెద్ద గోపురం అయితే కనిపిస్తుంది కదా. ఎక్కడ చూసినా ఇలాగే ఉన్నాయి. ఏ గుడిని చూసినా సరే ఇలా పెద్ద గోపురం లాగే ఉన్నాయి. ఇంకా అక్కడే ఒక దగ్గర ప్లేస్ అయితే చూసుకొని వంట అయితే చేసుకుంటున్నాము. ఉదయం అయితే టిఫిన్ హోటల్లో చేసాం కదా, ఇంకా మధ్యాహ్నంకి అయితే వంట చేసుకుంటున్నాము. మధ్యాహ్నానికి రాత్రికి కలిపి ఒకేసారి అయితే వంట చేసేసుకుంటున్నాము. టెంపుల్ అయితే 4 o'clock కి ఓపెన్ అవుతుందంట. ఇంకా టైం ఉందన్నమాట. అందుకోసమే ఇంకా ఆ టైం లోపల వంట అయితే చేసుకొని తినేసి 4 వరకు టెంపుల్లోకి దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇంకా తిన్న తర్వాత టెంపుల్కి అయితే వచ్చేసాము. వామ్మో, అసలు చూడండి, ఇంకా టెంపుల్ అనేది పూర్తిగా అవ్వలేనట్టుంది. ఇంకా పని జరుగుతూనే ఉందన్నమాట. ఇంత ఎత్తున అసలు ఎలా కడతారో ఏంటో కదా. పైకి చూద్దామంటే కూడా నా వల్ల అవ్వట్లేదన్నమాట. అంత ఎత్తులో ఉందన్నమాట గోపురం. మనము ఎంతో కష్టపడి ఇంత దూరం ప్రయాణం చేసొచ్చి గంటలు గంటలు లైన్ లో నిలబడితే ఒక్క సెకండ్ దేవుని చూడటానికి కూడా మనకు టైం ఇవ్వరు, తోస్తూనే ఉంటారు. ఇంకా మా వాణ్ణి ఎత్తుకొని ఎత్తుకొని ఏ గుడికి వెళ్ళాము, ఏ గుడిలో ఏ దేవుడు ఉన్నాడు అనేది కూడా నేను సరిగ్గా చూడలేదండి. మా వాణ్ణి ఎత్తుకొని మరీ ఎంతో కష్టపడి లోపలికి వెళ్తే దేవుణ్ణి చూడటానికి ఒక సెకండ్ కూడా నాకు టైం ఇవ్వలేదు. నాకే కాదు ఎవరికైనా అంతే. ఈ ట్రిప్ లో బాగా ఎంజాయ్ చేసింది నేనేనేమో అంటే రివర్స్ చేసుకోండి. మా చిన్నోడైతే ఇంటి దగ్గర అందరి దగ్గరికి వెళ్ళేవాడు, మంచిగా ఆడుకునేవాడు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నన్ను వదిలి పక్కకు జరగట్లేదు అనుకోండి. నా మీది నుంచి కిందికి దిగట్లేదు, పక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళట్లేదు. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మేము అరుణాచలంకి అయితే వచ్చాము. అరుణాచలం అంటేనే మన పంచభూత లింగాలలో ఒక్కటన్నమాట. ఇక అరుణాచలం అనగానే అందరికీ ముందు గుర్తొచ్చేది గిరి ప్రదక్షిణ. నాకైతే ఒకటి బాగా అర్థమైంది, ఆలయాల్లో అలాగే హాస్పిటల్లో ఎప్పుడు ఖాళీ ఉండదని. ఎక్కడ చూసిన జనాలే. మామూలుగా నేను జాతరలు ఉంటాయి కదా, అలాంటి టైంలోనే చాలా మంది ఉంటారేమో అనుకున్నాను, కానీ ఎనీ టైం జనాలు ఉంటారని ఈ ట్రిప్ తో నాకు బాగా అర్థమైంది. ఇంకా మేము దర్శనం అయితే చేసేసుకున్నాము. ఆ తర్వాత వచ్చేసి గిరి ప్రదక్షిణకు ఆటో అయితే మాట్లాడుకున్నాము. గిరి ప్రదక్షిణ అనేది 14 కిలోమీటర్లు ఉంటుందండి నడిచేది. ఈ దారిలోనే మనకు 8 లింగాల దేవాలయాలు అయితే ఉంటాయి.
నడవటం గనక పెట్టుకున్నామంటే ఈ 1 వీక్ ట్రిప్ కాస్త ఇక్కడే అయిపోతుంది ఇంకా. అందుకే ఆటో మాట్లాడుకున్నాం. ఇక్కడ వీడియో వచ్చేసి మోక్ష మార్గం. ఇది గిరి ప్రదక్షిణలో అన్ని లింగాలు దర్శించుకున్న తర్వాత లాస్ట్ లో ఉంటుంది. కానీ నేను ఫస్ట్ లోనే యాడ్ చేశాను మర్చిపోయి. అంటే నేను ప్రతి లింగాల దగ్గర అయితే వీడియో అయితే తీయలేదన్నమాట. అందుకే ఇంకా తీసిన వరకు మాత్రం యాడ్ చేశాను. గిరి ప్రదక్షిణలో 8 లింగాలు ఉంటాయని చెప్పాను కదా, అందులో మనకు ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, వరుణలింగం, నైరుతిలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం, ఆ తర్వాత వచ్చేసి మనకు మోక్ష మార్గం అయితే ఉంటుంది. 14 కిలోమీటర్లు చెప్పులు లేకుండా నడుస్తూ ఈ 8 లింగాలను అయితే దర్శించుకోవాలి. నడవలేని వాళ్ళు, నడవటం వీలు కాని వాళ్ళైతే ఆటో మాట్లాడుకొని అయితే తిరుగుతారు. ఇంకా తర్వాత వచ్చేసి శ్రీ రంగనాథ టెంపుల్ కి అయితే వచ్చాము. ఈ ఆలయం వచ్చేసి ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయం. వెహికల్ దగ్గరికి వెళ్తున్న కొద్దీ గుడికి ఇంత దగ్గరగా తీసుకెళ్తున్నారేంటబ్బా అనుకున్నాను, కానీ ఆ గోపురం మధ్యలో నుంచి వెళ్ళాలంట. చూస్తుంటేనే తెలుస్తుంది కదండి ఎంత పెద్దగా ఉందో. ఇక మొత్తానికి దర్శనానికి అయితే వెళ్తున్నాము. శ్రీ రంగనాథ స్వామి ఆలయంలో మనకు వెంకటేశ్వర స్వామి వారైతే ఉంటారు. ఫోన్ అయితే మొబైల్ కౌంటర్ లో పెట్టేసి ఇంకా మేము లోపలికి దర్శనానికి అయితే వెళ్ళిపోతాము. బయట పిల్లలు బాగానే ఆడుతున్నారు, కానీ లోపలికి వెళ్ళగానే ఒకరిని మించి ఒకరు ఏడుస్తారనమాట. దశావతారం మూవీలో ఒక సాంగ్ లో కమల్ హాసన్ గారిని వెంకటేశ్వర స్వామి విగ్రహానికి కమల్ హాసన్ గారిని కట్టి నీళ్లలో పాడేస్తారు కదా, సేమ్ అదే విధంగా అయితే మనకు ఆలయం లోపల ఉంటుందంట. మా చిన్నోడైతే పంచలో భలే ముద్దుగున్నాడు. బయట ఎంత మంచిగా ఆడుకుంటున్నాడో. కాసేపు అయితే ఇంకా నాకు చుక్కలే. నేను శారీస్ కట్టుకుందామని తెచ్చుకున్నాను, కానీ మా వాడు సతాయించేదానికి భయపడి అసలు శారీసే కట్టుకోలేదు. దర్శనంలో నేనైతే ఏడ్చేశాను. మా చిన్నోడు ఏడుస్తుంటే వాడి ఏడుపు చూడలేక అసలు నేను కూడా ఏడ్చేశాను. ఒక పోలీస్ ఆయన అయితే పక్కకు పిలిచి దర్శనానికి పంపించేశారు, కానీ వాళ్ళ భాష నాకు రావట్లేదు, నేను చెప్పింది వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డా. అంత ఇబ్బంది పడి దర్శనం చేసుకున్న తర్వాత మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా మా వాడైతే లోపల ఏడ్చి ఏడ్చి సతాయించి నన్ను ఏడిపించి బయట చూడండి ఎలా ఆడుకుంటున్నాడో. వాడు ఏడ్చేదానికి అసలు నా ఏడుపుని కంట్రోల్ చేసుకోలేకపోయినా, మొద్దు మొకపోడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేము తంజావూరుకి అయితే వచ్చేసాము. ఇక్కడ మేము బృహదీశ్వర స్వామి ఆలయానికి అయితే వచ్చాము. ఇక్కడ కూడా పెద్ద లింగం అయితే ఉంటుందన్నమాట.
ఈ గుడి అనేది 1000 సంవత్సరాల క్రితం అయితే కట్టారంట. చెప్పాను కదా ఎక్కడికెక్కడికి వెళ్తున్నామని తెలియగానే నేను యూట్యూబ్లో అయితే చూశానని. నాకు మన చరిత్రలు తెలుసుకోవాలంటే చాలా ఇష్టం. ఇంకా ఇలాంటి గుళ్ళు గోపురాలు వీటికున్న చరిత్ర తెలుసుకోవాలంటే ఇంకా ఇష్టం. ఇక్కడ గుడి అయితే లైటింగ్ లో వెలిగిపోతుంది, అసలు నిజంగా చాలా బాగుంది. కొంతమంది అంటారు ఇక్కడ ఆలయ గోపురం నీడ కింద పడదు అనేసి, కానీ అది అబద్ధం అంట. కొంతమంది ఇప్పటికీ అది నమ్ముతూనే ఉంటారు, కానీ కొంతమంది ఏమో అబద్ధం అనే చెప్తుంటారు. మరి అది నిజమా అబద్ధమా మీకెవరికైనా తెలిస్తే చెప్పండి. ఇక్కడైతే మరీ అంత రష్ లేదు కాబట్టి చాలా ప్రశాంతంగా అయితే చేసేసుకున్నాము దర్శనం. మా వాడేమో దింపుతా నడవరా అన్న టైంలోనేమో ఎత్తుకోమని ఏడుస్తాడు. అసలు అడుగు కూడా కింద పెట్టాడు అనమాట. ఎత్తుకుంటా రారా వద్దురా నడవద్దురా అన్న టైంలో మాత్రం నడుస్తానని ఏడుస్తాడు. అంత రివర్స్ వాడు. అసలు ఈ గోపురాలు ఇంత అందంగా ఎలా నిర్మిస్తారో కదా. వీటిని చూసిన ప్రతిసారి నాకు ఒకటి అనిపిస్తుంది, నేను ముగ్గు వేసేటప్పుడు నాలుగు దిక్కులే ఒకలా రావు, ఒక్కో షేపు ఒక్కో విధంగా వేస్తాను. అలాంటిది అన్ని ఒకే విధంగా అంత బాగా ఎలా చెక్కుతారో ఏంటో మరి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. అన్న అయితే అసలు నైట్ టైం రెస్ట్ అనేది తీసుకోలేదు, డ్రైవింగ్ చేస్తూనే ఉన్నాడు. నిద్ర వచ్చినప్పుడు ఎక్కడైనా ఆపమని మా వాళ్ళు చెప్పినా కూడా ఇంకా ఆపలేదన్నమాట, డ్రైవింగ్ చేస్తూనే ఉన్నాడు. మధ్యరాత్రి చాయ్ కోసం కూడా మా వాళ్ళు ఆపితేనే ఆగాడంట, కానీ తనంతట తాను అడగలేదంట. ఇంకా మేము రామేశ్వరానికి అయితే వచ్చేసాము. మన రాముడు తిరిగిన ప్లేస్ లో అయితే అడుగు పెట్టేశాను. చాలా చాలా ఎగ్జైట్మెంట్ గా ఉంది. మొదటిసారి సముద్రాన్ని చూడటం, అసలు నా ఆనందాన్ని చెప్పలేను అసలు. చాలా సార్లు వైజాగ్ బీచ్ అవన్నీ చూస్తూ ఉంటాం కదా, కానీ చూడటమే ఇష్టం అండి. దగ్గరికి వెళ్ళాలంటే మాత్రం నాకు చాలా భయం. నాకు సముద్రాన్ని చూడగానే ఒకే ఒక్కటి గుర్తొస్తుంది ఫస్ట్, అదేనండి బాస్ I love you మూవీలో శ్రేయ గారు ఫోన్ మాట్లాడుతుంటే సముద్రం ముంచేస్తది కదా. సముద్రాన్ని చూసినా వాటర్ ని చూసినా నాకు ఆ సీనే గుర్తొస్తుంది. నీళ్ళంటే నాకు చాలా భయం. దూరం నుంచి చూడటం ఎంత ఇష్టమో దగ్గరికి వెళ్ళాలంటే అంత భయం. ఇంత దూరం వస్తానని నేను అస్సలు అనుకోలేదు. నాకు నిజంగా ఇదొక కలలాగే ఉంది. టెంపుల్ లోపల కూడా చాలా బాగుందండి. బయట ఇరుకు ఇరుకుగా అనిపించిన ఆ టెంపుల్లో మాత్రం చాలా మంచిగా అనిపించింది. నాకైతే ఇక్కడ అడుగు పెట్టగానే స్కూల్లో చదువుకున్న రామాయణం అంతా ఒక్కసారిగా నా కళ్ళలో మెదులుతుంది. స్టోరీ మళ్ళొకసారి వినాలి, మళ్ళొకసారి చదవాలి అన్నట్టు ఆసక్తి పెరిగిపోతుంది.
దర్శనం చేసుకున్న తర్వాత మేము ధనుష్ కోటికి అయితే బయలుదేరాము. పాపం మా చిన్నోడైతే అలసిపోయాడు. ప్రతి దర్శనంలో ఏడ్చి ఏడ్చి పాపం చాలా అలసిపోయాడు.
వాడిని
పట్టి పట్టిన నన్ను ఎవరు పాపం అనట్లేదు, కానీ వాడు ఏడుస్తున్నాడని అందరూ పాపం పాపం అంటున్నారు. నాకు కూడా బాధగానే ఉందండి. పిల్లలు ఏడిస్తే నాకు చాలా భయమేస్తుంది. వాళ్ళకు ఏం ప్రాబ్లమో చెప్పటం తెలియదు కదా, రాదు కదా, అందుకే వాళ్ళు ఏడుస్తుంటే ఏమైందో అనేసి భయమేస్తది. ఇంకా ధనుష్ కోటికి అయితే చాలా దగ్గరికి వచ్చాము. సముద్రాన్ని చూస్తుంటే ఒకవైపు అయితే ఆనందం, ఒకవైపు అయితే టెన్షన్. నా మైండ్ అసలు సరిగ్గా పనిచేయట్లేదు ఆ టైంలో. ఇప్పుడు ఇక్కడ సముద్రం పక్క నుంచి వెళ్తుంటే ఎక్కడ అలలు వచ్చేస్తాయో, ఎక్కడ తుఫాన్ వస్తుందో, నీళ్లు మమ్మల్ని ఎక్కడ ముంచేస్తాయో, సగం నా మైండ్ లో ఇదే ఉంది. పాజిటివ్ కంటే నా మైండ్ ఈ నీళ్ళని చూస్తే ఎక్కువగా నెగిటివ్ నే ఆలోచిస్తది. మా వాళ్ళైతే ఫోటోలకు వీడియోలకు తెగ ఫోజులు ఇచ్చేస్తున్నారు. నాకు వెళ్ళాలని ఉన్న సంకలో మా వాడు కూడా అసలు జారిపోతున్నాడు అనమాట. నీళ్లలో ఆడితే బాగుండన్నట్టు నా చేతిలో నుంచి జారిపోతున్నాడు ఊరికి. గట్టిగా పట్టుకొని పట్టుకొని ఏడ్చాడు కూడా పాపం, వదలట్లేదు మా మమ్మీ అని. ఈ జన్మలో సముద్రాన్ని చూస్తాను అనుకోలేదు. సముద్రాన్ని ఇంత దగ్గరగా చూస్తుంటే అబ్బా ఎంత బాగుందో. నేనైతే కనీసం సముద్రంలో కాళ్ళు పెట్టి నీళ్ళైనా తడుపుకున్నాను, కానీ మా అక్కని చూస్తే జాలేస్తుంది పాపం. సముద్రం చుక్క నీరు కూడా పల్లేదు. కిందికి దిగుతుంటే మా బాబా వద్దు పైకే పోదాం పా అని పైకి తీసుకెళ్తున్నాడు అనమాట. ఒకసారి సముద్రంలో కాళ్ళన్న తడుపుకుంటానంటే ఆ నీళ్లు ఉప్పులుంటాయి, చచ్చిపోతావు, ఏంది ఏం అవసరం లేదు పా పైకి అని కనీసం చుక్క నీరు పైన కూడా పన్నివ్వలేదు. అక్కడి నుంచి ఇంటికి వచ్చే వరకు ఈ విషయాన్ని అయితే మేము తలుచుకొని తలుచుకొని నవ్వామనుకోండి. సముద్రంలో కాసేపు ఆడుకుంటే బాగుండేది అని నేను, కనీసం నువ్వు కాళ్ళైనా తడిపావు, కనీసం చుక్క నీరు కూడా నా మీద పడలేదని మా అక్క. ఇంకా ఇది చూసారా, పుష్ప షూటింగ్ జరిగింది ఇక్కడేనంట. సముద్రంలో ఇన్ని షిప్స్ చూస్తుంటే అబ్బా ఎంత బాగా అనిపించిందో అసలు. ఆగి కాసేపు చూద్దామంటే పోలీస్ అయినా ఉన్నాడనమాట, ఆగనివ్వట్లేదు. ఇంకా ఎందుకొచ్చిన గొడవలే అని బండి స్లోగా తీస్తూ అయితే చూస్తూ వెళ్తున్నాం. మా అక్కకి ఇంకా షిప్ లో ఎక్కాలని ఉండే అంట. నాకు మాత్రం బోల్డ్ అంత భయం, కోటి రూపాయలు ఇచ్చినా ఆ షిప్ లో మాత్రం ఎక్కను నేను. ఇది వచ్చేసి పంబన్ బ్రిడ్జ్. ఇటు పక్క ఉన్నది పాతది, ఇంకా కొత్తది అయితే కట్టారంట, ఇంకా ఓపెన్ అవ్వలేదు. మరి ఇప్పటికి అయ్యిందో తెలియదు. మేం చూసేటప్పుడు అయితే ఓపెన్ అయితే అవ్వలేదన్నమాట. అసలు ఈ బ్రిడ్జ్ మీద రైలు ప్రయాణం ఎలా చేసేవారో ఏంటో. ప్రాణాల మీద ఆశ ఉన్నవాడు ఇలాంటి బ్రిడ్జ్ ఎక్కుతాడా అసలు? నాలాంటిదైతే అస్సలు ఎక్కదు. ఎంతో ధైర్యం ఉండాలి బాబు ఇలాంటి సాహసాలు చేయాలంటే. ట్రైన్ లో ప్రయాణం ఏమో కానీ పంబన్ బ్రిడ్జ్ దాటేలోపు గుండె ఉంటుందో ఉండదో మరి. ఇంకా తర్వాత వచ్చేసి మేము ఇక్కడ నుంచి కన్యాకుమారికి అయితే బయలుదేరాం. ఇక్కడ సైడ్ అయితే ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లు, అరటి తోటలే ఉన్నాయి. మనం 500 పెట్టి కొబ్బరి చెట్లు తీసుకున్నా అవి ఉంటాయో ఊడతాయో అర్థం కాదు. అలాంటిది ఇక్కడ కొబ్బరి చెట్లు ఇంత ఈజీగా ఎలా పెరుగుతున్నాయో ఏంటో మరి. ఇక మొత్తానికైతే కన్యాకుమారికి వచ్చేసాము. కన్యాకుమారి సముద్రం అనేది చాలా డేంజర్ అంటారు. అలలు ఎలా వస్తాయంటే లోపలికి లాగేసుకుపోతాయంట. నిజంగా ఇక్కడ అలలు చూస్తే మాత్రం చాలా భయమేస్తుందబ్బా. సాయంత్రం అయ్యే కొద్దీ అలల తీవ్రత పెరుగుతుంది. ఎంత స్పీడ్ గా వస్తున్నాయో అసలు చూస్తుంటేనే భయమేస్తుంది. అలలు అనేవి ముందుకొచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నాయి. ఇలాంటి టైంలో గనక మనం అక్కడ ఉంటే మనల్ని కూడా వెనక్కి లాగేసుకుపోతాయేమో. తెలంగాణ నుంచి కన్యాకుమారికి వెళ్ళానంటే అసలు నమ్మాలనిపించట్లేదు. ఇండియాలోని మూలకు వెళ్ళిపోయా. ఎటు చూసినా సముద్రం, ఇదే చివరి పాయింట్. బాగుంది కదా చూడటానికి. వద్దు అనకుండా తీసుకొచ్చిన మా వారికైతే thanks చెప్పుకోవాలి. కన్యాకుమారి తర్వాత లాస్ట్ వచ్చేసి మేము యాగంటికైతే వెళ్ళాలి. ఇంకా యాగంటి నుంచి ఇంటికి వెళ్ళాలి. ఈ మొత్తం టూర్ కి మాకు ఎంత ఖర్చు వచ్చిందంటే మేము అనుకున్న దానికంటే కాస్త ఎక్కువగానే వచ్చిందనమాట. అంటే మేము మార్నింగ్ టైంలో టిఫిన్ అయితే చేసాం కదా, మామూలుగా అయితే టిఫిన్ ఒక్క ప్లేట్ కి 30 50 అనుకోవచ్చు, కానీ అక్కడైతే మరి 80 రూపీస్ ఉంది. మనం తినేదేమో ఒక్కొక్క ప్లేట్ కాదాయే. కాబట్టి టిఫిన్ల దగ్గర మేము అనుకున్న దానికంటే కొంచెం ఎక్కువ బడ్జెటే అయిందన్నమాట. అంతేకాకుండా ఇక్కడి రూల్సే వేరు. ఒక్కసారి చట్నీ వేసిన తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా అడిగితే ఎక్స్ట్రా ఛార్జ్ చేయాలంట. మన సైడ్ అయితే ఈ విధమైన రూల్ లేదు, కానీ అక్కడ సైడ్ అయితే ఈ విధంగా రూల్ అయితే ఉంది. ఇంకా మాకు వచ్చేసి ఒక్కొక్క ఫ్యామిలీకి 18,000 అయితే అయిందన్నమాట. మేము, మా అక్క వాళ్ళు, మా మర్దల్ వాళ్ళు, మా మూడు ఫ్యామిలీలు అయితే 18,000 అయితే ఇచ్చాయన్నమాట. ఇంకా మా నాన్న మాత్రం 22,000 ఏమో ఇచ్చారంట. మొత్తం మాకైతే 76,000 అయిందన్నమాట. వారానికి ఇన్ని ట్రిప్పులకైతే మాకు 76,000 అయింది. ఇంకా ఏవో చిన్న చిన్న వస్తువులు షాపింగ్ అయితే చేసుకున్నాము. ఎక్కడ చూసినా సేమ్ కోటిలాగే కనిపిస్తుంది అనుకోండి. కన్యాకుమారికి వచ్చినట్టుగా లేదు, కోటికి వచ్చినట్టుగా ఉంది. ఇంకా అక్కడే హోటల్లో అయితే చపాతీ అయితే తిన్నాము. ఇంకా తర్వాత మళ్ళీ బండెక్కేసాం. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి అహోబిలం.
అహోబిలంలో అయితే ఉగ్ర నరసింహ స్వామి వారైతే ఉంటారు.
ఇక్కడ మేము మామూలుగా కింది వరకే దర్శనం చేసుకున్నాను, కానీ పైన ఇంకా 7 కిలోమీటర్స్ ఉంటుందంట.
2800 అడుగుల ఎత్తైతే ఉంటుందంట. ఇక పిల్లలతో మేమైతే అంత సాహసం చేయలేమనుకోండి. తమిళనాడులో అన్ని దేవస్థానాలలో కూడా మెట్లెక్కటం కానీ కొండెక్కటం కానీ అలాంటివేవి లేవు కదా, అమ్మయ్య అనుకున్నా. అలా అనుకున్నానో లేదో కొండలెక్కటం మెట్లెక్కటం స్టార్ట్ అయిపోయింది. ఇంకా మధ్యలో పళనికి కూడా వెళ్ళాము. పళనిలో మెట్లెక్కే వరకు నా పని గోవింద. ఇంకా అందుకే వీడియో కూడా తీయలేదన్నమాట. బాగా అలసిపోయా. నేను ఎక్కేదే కష్టం అంటే ఇంకా మా పిల్లాన్ని ఎత్తుకొని ఎక్కాలంటే ఇంకా కష్టం. పళనిలో అయితే చాలా కష్టపడి మెట్లయితే ఎక్కాను, కానీ దర్శనం కూడా చేసుకోలేదు. మనకు పళనిలో సుబ్రహ్మణ్య స్వామి అయితే ఉంటారు. మెట్లెక్క వరకే బాగా అలసిపోయాను. ఇంకా ఆ జనాల్లో మా చిన్నోని పట్టడం నా వల్ల కాదులే అనేసి దర్శనానికి కూడా వెళ్ళలేదన్నమాట. ఇంకా బయటే కూర్చున్నా.
ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ మేము యాగంటికి అయితే వచ్చాము. యాగంటి వచ్చేసి మనకు బనగానపల్లి నుంచి ఒక 11 కిలోమీటర్స్ అయితే ఉంటుందంట. చుట్టూ ప్రాంతం అయితే చాలా బాగుంది. ఇక్కడ నుంచి చూడటానికి ఆ గుహ బానే ఉంది, కానీ ఆ మెట్లెక్కి వెళ్ళాలంటే కాస్త భయంగా ఉందన్నమాట. ఇలాగే 3 గుహలు అయితే ఉంటాయంట. ఆ 3 గుహల్లోకి కూడా వెళ్ళి రావాలి. యాగంటి అనగానే మనకందరికీ గుర్తొచ్చేది బసవన్నే కదా.
ఇది మేము విజిట్ చేసే లాస్ట్ ప్లేస్ అన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళటమే. మేమైతే టోటల్ 700 కిలోమీటర్స్ అయితే ప్రయాణించాము. ఇక్కడ ఒక దగ్గర మధ్యలో అయితే మనకు కొండ కనిపిస్తుంది కదా, దానిపైన అయితే దీపం పెడుతున్నారు. అంత పైకి ఎక్కటం చాలా కష్టం, అంతేకాదండి చాలా భయం కూడా. ఇక దర్శనం చేసుకొని బసవన్న దగ్గరికి అయితే వచ్చాము. ఇంతకు ముందు అయితే బసవన్న చాలా చిన్నగా ఉండేదని ఇప్పుడు పెరిగిందని అంటూ ఉంటారు కదా. ఇప్పుడైతే ప్రస్తుతానికి 4 స్తంభాలకి కూడా ఆనుకొని ఉందన్నమాట. మా చిన్నోడైతే తెగ మొక్కేస్తున్నాడు అనుకోండి, ఏం కోరుకుంటున్నాడో.
మరి
బసవన్న పెరుగుతాడు అది ఇది అని వాళ్ళు వీళ్ళు చెప్తే వినటం, ఫోన్లో చూడటం తప్ప ఇలా డైరెక్ట్ గా చూస్తానని మాత్రం అనుకోలేదు. ఇంకా ఎలాగో ఆ అదృష్టం అయితే వచ్చేసింది. ట్రిప్ మొత్తం మా చిన్నోడిని ఎత్తుకొని ఎత్తుకొని హ్యాండ్ అయితే తెగ లాగేస్తుంది అనుకోండి. ఇంకా కాసేపు వీడియో అయినా తీస్తానని మా చిన్నోన్ని పెద్దోన్ని ఇద్దరిని కూడా మా వారికి పట్టించేశాను. ఈ ట్రిప్ మొత్తంలో బాగా ఎంజాయ్ చేసిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ముగ్గురండి. అందులో ఒకటి నేను, రెండు మా ఆయన, ఇంకోటి వచ్చేసి మా మర్దలని చెప్పాను కదా వాళ్ళ ఆయన, ఈ పాప వాళ్ళ డాడీ.
సి
మా చిన్నోడేమో నన్ను వదలడు, పెద్దోడేమో వాళ్ళ డాడీని వదలడు, పాపేమో వాళ్ళ డాడీని వదలడు.
మా ఆ వదలదు.
ఇంకా మేము ముగ్గురం కూడా ఎత్తుకొని ఎత్తుకొని ట్రిప్ మొత్తం బాగా ఎంజాయ్ చేసాం. అంటే రివర్స్ చేసుకోండి, నేను ఒక్కదాన్ని మెట్లు ఎక్కాలంటే చాలా కష్టంగా ఉందన్నమాట. అందుకే మా చిన్నోన్నైతే మా వారికి ఇచ్చేసాను. ఇంకా ఆయన ఇద్దరిని ఎత్తుకొని మరి ఇంకా నడిచేస్తున్నారు. ఇదిగోండి మా చిన్నోడైతే అన్ని దగ్గరలో కూడా ఎత్తుకోమని ఏడ్చాడు, కానీ ఇక్కడ మాత్రం నేనే నడుస్తానంటున్నాడు. ఇవి కట్టిన మెట్లు కాదు కదా, బండతోనే మెట్లలాగా చెక్కినట్టుగా ఉన్నారు, జారుతున్నట్టుగా ఉన్నాయన్నమాట. బండలు హైట్ గా ఉన్నాయి, ఎక్కడమే కష్టం అయిపోయింది అసలు. అలాంటిది మా చిన్నోడైతే ఎత్తుకొని ఎక్కుతానంటే రావట్లేదన్నమాట, చేతిలో నుంచి దిగిపోతున్నాడు.
అంత ఇక
అంత రివర్స్ మనిషి వాడు. ఇంకా దర్శనం చేసుకున్న తర్వాత అక్కడైతే అన్నదానం పెట్టారనమాట. ఇంకా మధ్యాహ్నం అక్కడే భోజనం చేసేసాము.
ఇంకా
ఇంకా అక్కడ నుంచి ఇంటికైతే బయలుదేరాము. ఇంకా నైట్ అయితే బయటే తినేసాం అన్నమాట. జర్నీలో సడన్ గా లేవగానే సాయిబాబా విగ్రహం అయితే కనిపించింది, చాలా బాగుంది. ఇక ఇంటికి వచ్చే వరకు 11 అయితే అయింది. ఇదన్నమాట మా జర్నీ. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.